అందరికీ నమస్కారం, స్వాగతం అండి మా ఛానల్కి. ఈరోజు మనం తెలుసుకుందాం అక్టోబర్ నెలలో ధనుస్సు రాశి వారికి ఏం జరగబోతోందో. ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, కుటుంబం, ఆరోగ్యం, ఇంకా ముఖ్యంగా వ్యవసాయంలో ఎలాంటి శుభవార్తలు ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఇక మొదటగా ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఈ అక్టోబర్ నెల ధనుస్సు రాశి వారికి ఆర్థిక పరంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. గతంలో చేసిన కష్టం ఇప్పుడు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రోత్సాహం, కొత్త బాధ్యతలు, అలాగే ప్రమోషన్ అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కూడా వస్తాయి. కానీ తొందరపాటు నిర్ణయాలు మాత్రం తప్పించుకోవాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచిస్తే మంచి లాభాలు పొందగలుగుతారు. సరైన నిర్ణయాలు తీసుకోండి, లాభాలు కూడా పొందండి. ఇక ముఖ్యంగా వ్యవసాయం, భూమి గురించి మాట్లాడుకున్నట్లయితే వ్యవసాయం చేసే ధనుస్సు రాశి వారికి ఇది ఒక శుభమాసం. వర్షపాతం అనుకూలంగా ఉండడం వల్ల పంటలు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా వరి, మొక్కజొన్న, పప్పు ధాన్యాలు సాగు చేసేవారికి మంచి దిగుబడి కూడా వస్తుంది. రైతులు కొత్త సాంకేతిక పద్ధతులు ఉపయోగిస్తే ఫలితాలు మరింత బాగుంటాయి. ఇక పశుసంవర్ధక రంగంలో కూడా లాభం కనబడుతుంది. భూమి కొనుగోలు, అమ్మకాల విషయంలో మంచి అవకాశాలు కూడా రావచ్చు. ఇక కుటుంబం సంబంధాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. శుభకార్యాల సూచనలు కనిపిస్తున్నాయి. మరియు దూరంగా ఉన్న బంధువులు తిరిగి కూడా కలుస్తారు. వివాహం కాని వారికి కొత్త పరిచయాలు లాభప్రదం. దంపతుల మధ్య సాన్నిహిత్యం కూడా పెరుగుతుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా కొంత అలసట, ఒత్తిడి రావచ్చు. అయితే వాటిని క్రమం తప్పని వ్యాయామం ద్వారా నివారించవచ్చు. మరియు యోగా, సాత్విక ఆహారం వల్ల కూడా శక్తి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం ఎంతో ఉపయోగకరం. ఇక ఆధ్యాత్మికత శుభ సూచనలు ఏంటి అంటే ఈ రోజుల్లో ఈ నెలలో దేవాలయ దర్శనాలు, పూజలు చేయడం మానసిక శాంతిని కూడా ఇస్తాయి. గురువారం రోజున గరుడ పఠనం దానం చేయడము, మొక్కలు నాటడం ద్వారా అనేక శుభ ఫలితాలు పొందగలరు. ఇక మొత్తంగా చూస్తే ధనుస్సు రాశి వారికి అక్టోబర్ నెల ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగంలో కొత్త అవకాశాలు, వ్యవసాయంలో లాభాలు, కుటుంబంలో శాంతి ఇస్తుంది. కాకపోతే ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త మాత్రం ఎంతైనా అవసరం. ఈ రాశి వారికి ఈ నెల శుభవార్తలతో నిండిపోతుంది అని మాత్రం నేను చెప్పగలను.
ఇదే ఈ అక్టోబర్ నెల ధనుస్సు రాశి ఫలితాలు. మీకు గనక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలితాల కోసం మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. మీది ధనుస్సు రాశేనా? ధనుస్సు రాశి వారైతే మాది ధనుస్సు రాశి అని మాత్రం కామెంట్ చేయండి. Thank you so much for watching.